ఇప్పుడు వీడియో వచ్చేసి గోబీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. హెల్తీగా మన ఇంట్లో ఉండే వాటితోనే గోబీ అయితే చేస్తున్నాను. క్లైమేట్ కూడా చూడండి ఎంత బాగుందో చల్లగా. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అండి. ఇంకా పిల్లలకైతే వేడిగా ఏదైనా కావాలి అంటే అయితే గోబీ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా ఎలా చేసుకోవాలైతే చూసేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
దీనికి మెయిన్ కావాల్సింది అయితే క్యాబేజీ అండి. క్యాబేజీ కూడా సన్నగా అయితే తరిగి పెట్టేసుకున్నాను. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్తో అయినా వేసేసుకోండి. క్యాబేజీ అయితే ఎక్కువ తీసుకున్నాను, పిల్లలు అయితే తింటారనేసి. అట్లాగైనా మామూలుగా క్యాబేజీ చేస్తే తినరు, ఇలా చేస్తే క్యాబేజీ అయినా తినడానికి అయితే బాగుంటుందని క్యాబేజీ అయితే ఎక్కువ వేసేసాను. ఇక్కడ రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. మెత్తగా అయితే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని
క్యాబేజీ తరిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో
పసుపు, అలాగే కారం, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కొంచెం అయితే మిరియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కొద్దిగా అయితే గోధుమ పిండి అయితే కలుపు. ఫస్ట్ అయితే చూసుకొని కలుపుకోండి, తర్వాత మళ్ళీ వేసుకోండి, ఒకేసారి అంతా వేయకుండా.
మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు. ఇంకా పిల్లలకైతే హెల్తీగా ఉంటుందని గోధుమ పిండి అయితే వేసుకున్నాను. అలాగే కార్న్ఫ్లోర్ కూడా త్రీ టేబుల్ స్పూన్స్ అలా అయితే వేసుకోండి. క్రిస్పీగా బాగుంటాయి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల.
ఇలా అయితే ముద్దకొచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇంత చిన్న చిన్న ఉండలు వేసుకోండి.
బాండల్లో వేసిన తర్వాత వెంటనే అయితే కదపకండి. టూ మినిట్స్ తర్వాత అయితే ఇలా నిదానంగా కదుపుకోండి, లేదంటే అవి అతుక్కుపోయి సరిగ్గా కూడా రావు.
మనం షాప్లో అయితే కొంటుంటాం కదా, అప్పుడైతే వాటి అవి అయితే మామూలుగా ఇవి చూడంగానే ఎరుపు రంగులో వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారు, అందుకోసము. మనం ఏమంటే పిల్లల కోసం కాబట్టి న్యాచురల్గా మన ఇంట్లోనే వేసుకొని చేసుకుంటాం హెల్తీగా. చూసారు కదా, ఈ కలర్లోకి వస్తే ఇంక తీసేసుకోవాలి.
మనం క్యాబేజీ పిండిని అయితే చేసుకున్నాం కదా, అది మంచూరియా బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఇదైతే మూడు సార్లుగా అయితే వేసుకున్నానండి. ఈ మంచూరియా బాల్స్లో ఇప్పుడు గ్రేవీ అయితే చేసుకుందాము. ఆ బాండల్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా వెల్లుల్లి అయితే తరిగి పెట్టేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు, అలాగే ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం వేగిన తర్వాత మనం టమాటా ప్యూరీ అయితే చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని కొద్దిగా అయితే వాటర్ వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత మీకు కానీ ఉంటే చిల్లీ సాస్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే సోయా సాస్ కూడా కొద్దిగా అయితే వేసుకోండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఉప్పు కారం వేయాలి కదా, లేకపోతే చప్పగా ఉంటుంది. అందుకోసం దీంట్లో తగినంత ఉప్పు కారం వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇదైతే కార్న్ఫ్లోర్ వాటర్ అండి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇది ఉడికిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని మనం కొద్దిగా కలుపుకుని చిక్కబడిన తర్వాత ఇప్పుడు మంచూరియా బాల్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని మొత్తం అయితే ఒకసారి టాస్ చేసుకోవాలి.
మొత్తం అయితే కలుపుకున్న తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. మీ పిల్లలు కానీ క్యాబేజీ తినకపోతే అప్పుడప్పుడు ఇంట్లోనే ఇలా తయారు చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అసలు క్యాబేజీ అన్న డౌట్ కూడా రాదు. దీంట్లోనే కొద్దిగా ఆనియన్స్ అయితే వేసుకొని నిమ్మరసం వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇలా వేడి వేడిగా నాకే తినాలనిపించి నేనే టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ఇవ్వండి.